భగవద్బంధువులారా, విష్ణు పురాణంలో పరాశర మహర్షి మైత్రేయుడికి మన్వంతరాలు ఆ వివరాలన్నీ చెప్పి యుగ భేదాలని అనుసరించి ఎలాంటి ఎలాంటి వ్యవస్థలుంటాయో చెప్తున్నాడు. కృతయుగంలో జరిగేదేమిటి అంటే పరం జ్ఞానం కపిలాది స్వరూపధృతు, కపిలునిగా ఇలాంటి రూపాలలో పరజ్ఞానాన్ని, అద్భుతమైన జ్ఞానాన్ని ప్రజలకందరికీ అందిస్తారు. అది త్రేతాయుగం వచ్చేసరికి చక్రవర్తి రూపంలో వచ్చి శిక్షణ కలిగిస్తాడు. ఎంచేత కృతయుగం లోపల అంతా కృతమే, సంకల్పిస్తే చాలు మంచి జరుగుతుంది, చెడు జరుగుతుంది, ప్రయత్నం అక్కర్లేట్ ఎక్కువగాను. త్రేతాయుగం వచ్చేసరికి ప్రయత్నంతో పాటుగా వ్యవస్థ కూడా అవసరం గనక చక్రవర్తి రూపంలో ఉండి అన్నీ వ్యవస్థీకరిస్తాడు. వేదం ఏకం చతుర్భాగం కృత్వా శాఖాశతై విభు కరోతి బహుళం భూయ వేదవ్యాస స్వరూపధృత్. ద్వాపరయుగం వచ్చేసరికి అంటే ఒక్కొక్క యుగంలో ఒక్కో రూపం వచ్చేసరికి మళ్ళీ వేదవ్యాసుని రూపంలో వేదాలన్నీ విభాగించి శాస్త్రములన్నీ విభాగించి ప్రజలకందరికీ అందుబాటులో తెస్తారు. ఎప్పుడైతే ధర్మచ్యుతి జరిగిందో కలియుగం వచ్చేసరికి అంతంలో కల్కి స్వరూపీ దుర్వృత్తాన్ మార్గే స్థాపయచ్చతి ప్రభు. కలియుగంలో దుర్మార్గం పెచ్చుమిరిగేసరికి అప్పుడు కల్కి రూపంలో అవతరించి ధర్మ మార్గం నిలబెడతాడు. ద్వాపరయుగంలో వేదాలన్నీ విభాగించి వేదాంగములందించి పురాణములు ఇలాంటివన్నీ కూడా అందిస్తారు. ఇది నిరంతరం జరుగుతూనే ఉంటుంది. అంటే ఇదే మాట పట్టుకున్నారు పరిశోధకులంతా. వేదవ్యాసుడు ఒక్కడు కాదు, వందలాది మంది ఉన్నారు. అంచేత భారతం ఒక్కరి చేత రచింపబడలేదు, ఎందరో రచించారు అని చెప్పి భారతంలో పురాణాల్లో చెప్పినటువంటి విశేషాలను తెలుసుకుని తద్వారా జీవిత భూమికలు మార్చుకోవడం కంటే కూడా ఎంతమంది వ్యాసులు అన్నదే ఆలోచిస్తున్నారు. అంటే ఒక బిస్కెట్ తింటున్నప్పుడు కానీ ఏదైనా పదార్థం తింటున్నప్పుడు కానీ అది మన ఒంటికి మంచిదా కాదా అన్నది మొట్టమొదటి చూసుకోవాలి. తరువాత అది ఏ కంపెనీ నుంచి వచ్చింది, ఎవరి ద్వారా వచ్చింది అది వేరే సంగతి. అంతే తప్ప ఇది ఒంటికి మంచిదా కాదా అని చూడకుండా కేవలం అది ఎక్కడి నుంచి వచ్చింది అది మాత్రమే చూస్తా అంటే మూర్ఖత్వం కాదా? అంటే దాని మీద అక్కర్లేదు. వేదవ్యాసులు ఒక్కళ్ళ, ఇద్దరా, 10 మందా, 30 మందా అది అవసరం లేదు. ఎవరు చెప్పినప్పటికీ దాంట్లో ఉన్న విశేషాలు మనకు అనుకూలం అవునా కాదా, మనము దాన్ని అనువర్తించాలా వద్దా, మన మంచికి కాదా అవునా, ఇదే చూసుకోవాలి. అంచేత చిట్ట చివరికి చెప్తున్నాడు పరాశర మహర్షి, భూతం భవ్యం భవిష్యద్వా సర్వభూతాత్మ సర్వభూతాన్ మహాత్మనః తదా అత్ర అన్యత్ర వా సద్భావః. నువ్వు ఏ యుగంలో తీసుకో, ఎక్కడ తీసుకో, ఎక్కడెక్కడ మహత్తత్వము గొప్పదైన తత్వం ఎక్కడ కనిపించిందో, ఎక్కడ మహాపురుషులు ఉన్నారో వాళ్ళంతా విష్ణు అంశాలు తప్ప వేరొకటి కాదు అంటూ వేదవ్యాస చరిత్ర వివరించడం మొదలుపెట్టారు. అంటే వేదవ్యాసుని చరిత్రని కాదు, వేదవ్యాస శబ్దంతో చెప్పబడే వాళ్ళు ఎందుకు ఆవిర్భవించాల్సి వచ్చింది, వాళ్ళు ఏ ఏ మన్వంతరంలో ఏ ఏ పేర్లతో వచ్చారు, వారు చేసిన ఘనకార్యాలేవి. వ్యాస శబ్దానికి అర్థం ఏమిటి? ఒక వృత్తం తీసుకుంటే ఏదైనా బిందువులోంచి కేంద్రములోంచి ఒకే సరళరేఖ గీసినట్టయితే అది మళ్ళీ వృత్తాన్ని ఇంకో బిందువు దగ్గర ఖండిస్తుంది. ఈ రెండిటిని కలిపే రేఖ పేరు వ్యాసము.